మన ఈ సముద్ర లోతుల్లో ఎవరూ ఊహించలేని జీవులు నివసిస్తున్నాయని మనందరికీ తెలుసు. అయితే ఈ జీవులు చీకట్లో లీనమైపోయి చాలా అరుదుగా మాత్రమే కనిపిస్తాయి. అందులో రెండు అత్యంత వింతైన ప్రస్తుతం వైరల్ అవుతున్న Oarfish మరియు Angler ఫిష్ల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Oarfish సముద్ర సర్పం అని పిలువబడే పొడవైన మెరుస్తున్న చేప. ఇది సాధారణంగా సముద్రంలోని 200 నుండి 1000 మీటర్ల లోతులో నివసిస్తుంది. అయితే ఇటీవల రోజుల్లో ఇది సముద్ర తీరాలకు చేరడం మనం గమనించవచ్చు. ఫిబ్రవరి 2025లో మెక్సికో తీరంలో Oarfish ప్రత్యక్షమైందని స్థానిక ప్రజలు దీన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే జపాన్ పురాణాల ప్రకారం Oarfish భూకంపాలకు సూచనగా భావిస్తారు. ఇది నిజంగా ప్రకృతి వైపరీత్యాలకు సంకేతమా? అయితే ఇక రెండోదైన Angler Fish గురించి చెప్పాలంటే ఇది సముద్ర లోతుల్లోని భయంకరమైన వేటగాడు. దీని తలపై ఉన్న మెరిసే ల్యూరేతో చిన్న చేపలను ఆకర్షించి ఒక్కసారిగా మింగేస్తుంది. అయితే ఇటీవల రోజుల్లో ఇది కూడా భూమిపై ప్రత్యక్షమైంది. కానరీ దీవుల్లోని టెనిరఫ్ తీరానికి వచ్చిన ఈ అరుదైన Angler Fish ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయింది. ఎందుకు సముద్ర గర్భంలో ఉండాల్సిన జీవులు మొత్తం తీరానికి వచ్చాయి? వాతావరణ మార్పు మరియు సముద్ర ఉష్ణోగ్రతల పెరుగుదల లేదా ఇంకేదైనా ప్రమాదానికి సంకేతమా? అయితే శాస్త్రవేత్తలు దీని వెనక ఉన్న రహస్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఈ సంఘటనలు మనకు సముద్రంలోని ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయని తెలియజేస్తున్నాయి. సముద్రం ఇంకా ఎన్నో అద్భుతాలు మరియు భయంకరమైన నిజాలను దాచుకుంది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం AMST ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.